Tirupati తుడా ఇందిరా మైదానంలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కృష్ణాష్టమి వేడుకలు Tirupati లో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం సభ్యులు రాజేష్ యాదవ్, అన్న అనితా యాదవ్, శంకర్ యాదవ్లు పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీకృష్ణుని జన్మస్థలమైన ద్వారకలోని మధుర ఆలయ నమూనాను సినీ తరహాలో భారీ సెట్టింగ్ ఏర్పాటు చేసి Tirupati ప్రజలకు కనువిందు చేయనున్నామన్నారు. కృష్ణనామ, భగవద్గీత పారాయణం, పాదయాత్ర, అన్నప్రసాదాలు వితరణ తదితర కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, సాయంత్రం పలు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati లో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల చిన్నపిల్లలు రాధాకృష్ణుల వేషధారణలతో రావాల్సి ఉందని పిలుపునిచ్చారు. సాయంత్రం ఉట్టి మహోత్సవం నాలుగున్నర గంటలకు ఏర్పాటు చేస్తున్నామని, ఈ మహోత్సవంలో పాల్గొన్న చిన్నపిల్లలకు మూడు గ్రాముల ఉంగరాన్ని బహూకరిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ విలేకరుల సమావేశంలో సీను యాదవ్, కృష్ణ యాదవ్, ఉదయ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి కమిటీ యువ కమిటీ నిర్ణయించుకునింది. ఇందులో భాగంగా ఇక్కడ ప్రాముఖ్యత ఏముందంటే శ్రీకృష్ణాష్టమి చేయడానికి, జన్మాష్టమి చేయడానికి శ్రీకృష్ణుడు జన్మించినటువంటి ద్వారకలోని మధుర గుడి సెట్టింగు వేసి అందరినీ ద్వారకకి ఏ విధంగా అయితే వెళ్ళి శ్రీకృష్ణుని దర్శించుకుంటారో ఆ విధంగా ఆ ఫీల్ కలిగే విధంగా సెట్టింగ్ అంతా కూడా సినిమా దీనిలాగా చేయడం జరిగింది ఇందిరా మైదానంలో. అదేవిధంగా ఉట్టి ఉత్సవం ఉంటుంది, ఉట్టి మహోత్సవము. ఈ ఉట్టి మహోత్సవానికి చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు శ్రీకృష్ణుడి ధారణలో, అదేవిధంగా రాధా శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే ఉంటారో వేషధారణలో రావాల్సిందిగా కోరుతున్నాం.
జన్మాష్టమి వేడుకల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుతున్న మా యువత తరపు నుంచి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని జయప్రదం జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మన గోవిందరాజ స్వామి గుడి దగ్గర నుంచి బండ్ల వీధి, పెద్దకాపు వీధి, గంగమ్మ గుడి, ఇందిరా మైదానం వరకు సూర్యప్రభ వాహనం స్టార్ట్ అవుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ ర్యాలీగా వచ్చి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీకృష్ణ.